నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. గత వారం రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్ని వణికించిన మోంతో తుఫాన్ వల్ల అనేక జిల్లాలు అట్టుడిగిపోయాయి. ఏదో జరుగుతుంది, భారతదేశ చరిత్రలో ఇంత పెద్ద తుఫాను ఎప్పుడూ రాలేదు, అలాంటి తుఫాను మోంతో తుఫాన్ అని చెప్పని కూడా ప్రభుత్వం హెచ్చరించింది, అధికారులు హెచ్చరించారు, ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. మరి వేళ ఇలాంటి తుఫాన్లు వచ్చినప్పుడు పట్టణాల్లో కానీ గ్రామీణ ప్రాంతాల్లో కానీ మరి ఈదురుగాలులు వస్తాయి, భారీ వర్షాలు కురిస్తే విద్యుత్ సరఫరా నిలిచిపోతుంది. విద్యుత్ సరఫరా నిలిచిపోయినప్పుడు ఇళ్లల్లో కానీ రోడ్ల మీద కానీ బయట కానీ వెళ్ళడానికి అవకాశమే ఉండదు. ఒక గంట లేదా ఒక పది నిమిషాలు కరెంట్ లేకపోతే ఇళ్లలో ఉండలేని పరిస్థితి వేళ. అట్లాంటి మోంతో తుఫాన్ వల్ల విపరీతమైన అంటే గంటకి నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వేస్తాయని చెప్పి వాతావరణ శాఖ ప్రకటించిన నేపథ్యంలో విద్యుత్ శాఖ అధికారులు చాలా సమన్వయంతో రాత్రింబవళ్ళు పనిచేసి ఈ తుఫాను వాయుగుండం ఎక్కడైతే తీవ్ర వాయుగుండంగా మారి మరి ఏ ప్రాంతంలో అది తీవ్ర వాయుగుండం నుండి తీరం దాటిందో అప్పటి వరకు ఎక్కడ విద్యుత్ సరఫరాకి అంతరాయం లేకుండా ఏలూరు జిల్లాలో Transco superintendent engineer P Solomon Raju గారు తన టీం అంతా కూడా నిరంతరం పనిచేసి ఈవేళ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా మోంతో తుఫాన్ ఫైటర్స్ ఒక ట్యాగ్లైన్ అవార్డ్స్ని ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. ఆ ప్రకటించిన ఈ తుఫాన్ ఫైటర్స్ అవార్డుని మరి ట్రాన్స్కో ఎస్సీ గారు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా సాల్మన్ రాజు గారు అందుకోవడం ఏలూరు జిల్లా ప్రజలకి ఒక అదృష్టంగా భావిస్తున్నారు. సహజంగా ఆయన ఏలూరు జిల్లా ట్రాన్స్కో ఎస్సీగా బాధ్యతలు చేపట్టినప్పటి నుండి జిల్లా యంత్రాంగంతో అటు రాజకీయ నాయకులతో కోఆర్డినేట్ చేసుకుంటూ ఇటు క్రింది స్థాయి ఎలక్ట్రికల్ లైన్ మ్యాన్ దగ్గరుండి ఎస్సీ స్థాయి వరకు అనేక విభాగాల్లో విద్యుత్ శాఖ అధికారులందరూ కూడా టీం వర్క్ చేస్తూ జిల్లా యంత్రాంగానికి ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటూ విద్యుత్ సరఫరాలో ఎక్కడ అంతరాయం కానీ ఎక్కడ ఇబ్బంది లేకుండా, ఒకవేళ ఎక్కడైనా చిన్న గాలుల వల్ల ఎక్కడైనా వైర్ల మీద చెట్లు పడితే వెంటనే ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్లో వాటన్నిటిని కూడా రిమూవ్ చేయడం, పవర్ మళ్ళీ పునరుద్ధరించడం, ఇవన్నీ చేయడంలో ట్రాన్స్కో ఎస్సీ సాల్మన్ రాజు గారు కృషి నిరంతరం అభినందనీయం. ఈ తుఫాను ప్రమాదం చాలా పొంచి ఉంది, చాలా ప్రమాదం ఉంటుంది, చాలామంది ప్రాణాలకు ముప్పు ఏర్పడుతుందని చెప్పి అధికార యంత్రాంగం చెప్పిన నేపథ్యంలో మరి చాలా పగడబందీగా ఏలూరు జిల్లాలో మరి తన వంతు పాత్ర పోషించి విద్యుత్ సరఫరాకు ఎక్కడ చిన్న అంతరాయం లేకుండా చాలా జాగ్రత్తగా టీం వర్క్ చేసిన సాల్మన్ రాజుకి ముఖ్యమంత్రి గారు అవార్డు ఇవ్వడం కూడా మరి జిల్లాకి ఒక గర్వకారణం అని చెప్పి జిల్లా యంత్రాంగం కూడా, జిల్లా కలెక్టర్ గారు కానీ, జిల్లా ఎస్పీ గారు కానీ, పోలీస్ విభాగం అనేక డిపార్ట్మెంట్లు అన్నీ కూడా ప్రత్యేకంగా ట్రాన్స్కో ఎస్సీ సాల్మన్ రాజు గారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నారు. మరి ఎంటీవీ ద్వారా కూడా ఒక సమర్థత, నిబద్ధత కలిగిన ట్రాన్స్కో ఎస్సీ సాల్మన్ రాజు గారికి ప్రత్యేకంగా ఎంటీవీ ద్వారా కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address S R K bikes, Reliance petrol bunk దగ్గర, వసంత్ మహల్ సెంటర్, జిఎన్టీ రోడ్, ఏలూరు. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.